ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో శని శుక్రుడు సంయోగం ఈ మూడు రాశుల వారికి కెరియర్ పురోభివృద్ధి, ధనంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. ప్రస్తుతము కుంభరాశిలో శని శుక్రులు సంచరిస్తున్నారు. ఇది కొన్ని రాశులకు శుభవార్తను తెచ్చిపెట్టి చాలా లాభాల ఫలితాలను ఇస్తుంది. ఈ అదృష్ట రాశుల జాబితాలో మీ రాశి ఉందేమో చూసుకోండి. శుక్రుడు ఎప్పటికప్పుడు కదులుతూ ఉంటాడు. ఇది శుభ అశుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు ప్రస్తుతము కుంభరాశిలో కూర్చొని ఉన్నాడు. కొద్ది రోజుల్లో శుక్రుడు మళ్ళీ రాశి చక్రాన్ని మార్చుకోబోతున్నాడు. బృహస్పతి రాశి చక్రములో శుక్రుడు శని కలయికలో తదుపరి రాశిచక్ర మార్పులు ఉంటాయి. శుక్రుడు శని కలయిక కుంభరాశిలో కదులుతున్నప్పుడు శుక్రుడు శని గ్రహాల కలయిక ఎంతకాలం ఉంటుంది? శుక్రుడు శని కలయిక ఎంతకాలం ఉంటుంది? ఇది కొన్ని రాశులకు శుభవార్తలను తెచ్చిపెట్టి చాలా లాభాల ఫలితాలను ఇస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారము శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు మంగళవారం ఉదయము ఏడు గంటల పన్నెండు నిమిషాలకు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. జనవరి ఇరవై ఎనిమిది నాటికి శుక్రుడు కుంభరాశిలోకి వస్తాడు. దీనితో కుంభములో ఉన్న శనితో కలయిక ఏర్పరచుకుంటాడు. ఈ రెండు రాశుల కలయిక మేషంతో సహా మూడు రాశులకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎక్కువ ప్రయోజనాలు పొందే రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుని సంచారము శుభప్రదంగా భావిస్తారు. ఈ పరివర్తన వల్ల కొందరికి ప్రయోజనము కలుగుతుంది. కమ్యూనికేషన్ రంగములో సంబంధం ఉన్న వారికి సమయము అనుకూలంగా ఉంటుంది. వృత్తి జీవితములో పురోభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. స్నేహితుల పూర్తి మద్దతుతో అన్ని ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. సోదరులతో మాట్లాడడం ఆనందంగా ఉంటుంది. తులారాశి.
శని శుక్రుల కలయిక తులారాశి వారికి సానుకూల ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి సహకారము లభిస్తుంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకోవడానికి మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అనవసరమైన చర్చల్లో పాల్గొనకుండా ఉండండి. కుంభరాశి. శుక్రుడి సంచారము కుంభరాశి వారికి శుభప్రదంగా భావిస్తారు. ఈ సమయములో మీ మనస్సు మతపరమైన కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటుంది. ముఖ్యంగా వివాహితులకు ఈ సమయాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. కొంతమంది పర్యటనకు వెళ్ కూడా వెళ్ళవచ్చు. అనుకోకుండా డబ్బు వస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణము ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.